తమ పార్టీకి సంబంధించిన నాయకుడు, అంటే తాము సపోర్ట్ చేసేటువంటి నాయకుడు జగన్ అయినా చంద్రబాబు అయినా వాళ్ళు ఒక కీలక ప్రకటన చేసినప్పుడు, లేదా వాళ్ళు ఏదైనా ఒక సంచలన వ్యాఖ్య చేసినప్పుడు, ఒక నిర్ణయాన్ని తీసుకుని దాన్ని అనౌన్స్ చేసినప్పుడు ఆ నిర్ణయం అత్యంత గొప్పదని, దాని చుట్టూ ప్రపంచం బద్దలైపోతుందనేటువంటి బాకా ఊదడం అనేది వైసీపీ అనుకూల మీడియాకి, టీడీపీ అనుకూల మీడియాకి, జనసేన అనుకూల మీడియాకి పెద్ద కొత్త ఏం కాదు. తెలంగాణలో అయితే రేవంత్ అనుకూల మీడియా, కేసీఆర్ అనుకూల మీడియా రెండు ఉన్నాయి, వాళ్ళు కూడా అంతే. బీజేపీ అయితే బీజేపీ. సో ఇట్లాంటి పరిస్థితుల్లో రీసెంట్గా జగన్మోహన్ రెడ్డి తీసుకున్నటువంటి ఢిల్లీలో ధర్నా అనే నిర్ణయం చుట్టూత ప్రపంచం బద్దలైపోయే లెవెల్లో దేశం మొత్తం అల్లకల్లోలం అయిపోతుంది జగన్ తీసుకున్న నిర్ణయంతో అనేటువంటి హడావుడి చేయడంలో వైసీపీ మీడియా ఎగబడుతుంది. ఈ చంద్రబాబు నాయుడు విషయంలో కూడా టీడీపీ మీడియా అట్లా ఎగబడుతుంటే చూస్తూనే ఉంటాం మనం. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి తీసుకున్న ఈ ఢిల్లీలో ధర్నా అనే అంశం వెనక ఎన్డీఏని ఇబ్బంది పెట్టే పరంగా, అంటే జగన్మోహన్ రెడ్డి రేపు ఢిల్లీకి వెళ్ళి ధర్నా చేసినప్పుడు ఏం మాట్లాడినా ఏపీలో ఉండే ఎన్డీఏ కూటమనే మాట్లాడాలి తప్ప చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్న, అంటే ఒకవేళ మాట్లాడకపోతే అది ఆయన కేసులకు సంబంధించిన విషయంలో ఆయన భయపడుతున్నారు అనుకోవాలి తప్ప, నిజానికి క్రిటిసైజ్ చేయాలంటే చంద్రబాబుని చేయాలి ముఖ్యమంత్రిగా, ఎన్డీఏ ప్రభుత్వాన్ని చేయాలి ఫస్ట్. ఎందుకంటే ఎన్డీఏ సంకీర్ణ కూటమి, తెలుగుదేశం పార్టీ యొక్క అధికారంలో ఉంది కాదు ఏపీలో, ఎన్డీఏ సంకీర్ణ కూటమి 21 జనసేన వాళ్ళు, 8 మంది ఎమ్మెల్యేలు బీజేపీ వాళ్ళు, మిగిలిన వాళ్ళు టీడీపీ వాళ్ళు ఉన్నటువంటి సంకీర్ణ కూటమి. ఈ సంకీర్ణ కూటమి ప్రభుత్వాన్ని ఖచ్చితంగా క్రిటిసైజ్ చేయాలి. యాజ్ ఏ ముఖ్యమంత్రి చంద్రబాబు ఫెయిల్ అయ్యారని చెప్పినా కూడా దాంతో పాటు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇట్లా జరుగుతుందని మాట్లాడారంటే ఆయన ఖచ్చితంగా భయపడినట్టు. అట్లా కాదు, లేదు భయపడరని అనుకోండి, గట్టిగానే మాట్లాడాలని కోరుకుంటున్నా ఎవరైనా. సో ఎన్డీఏ కూటమి ఇట్లా చేస్తోంది అనేసి ఆయన మాట్లాడాల్సి ఉంటుంది, మాట్లాడబోతున్నట్టు కనిపిస్తుంది. సో అట్లా మాట్లాడుతున్న క్రమంలో మరి ఎన్డీఏ సంకీర్ణ కూటమి, ఎన్డీఏ సంకీర్ణ కూటమి అంటూ టార్గెట్ చేస్తే ఆల్రెడీ దేశవ్యాప్తంగా ఆల్రెడీ ఎన్డీఏ యొక్క పవనాలు నెగిటివ్లో వీస్తున్నాయి. మొన్న ఎన్నికల్లో కూడా చావు తప్పి కన్నులు ఒట్టబోయింది టైప్లో చంద్రబాబు నితీష్ కుమార్ యొక్క హెల్ప్తోనే జగన్మోహన్ రెడ్డిని ఏపీలో ఓడించినా కూడా నరేంద్ర మోడీ పీఎం అవ్వగలిగారు మూడోసారి. వీళ్ళిద్దరూ లేకపోతే మరి అయ్యేవారే కాదు. అంటే ఎన్డీఏ బలమైనటువంటి నెగిటివ్ గాలి వీస్తుంది. మొన్న జరిగిన బై ఎలక్షన్స్ చూస్తే కొన్ని చోట్ల బద్రీనాథ్ లాంటి చోట్ల కూడా బీజేపీ ఓడిపోయిన పరిస్థితి. సో ఇట్లాంటి నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో కూడా ఎన్డీఏ సంకీర్ణ కూటమి ఉంది, అక్కడ దారుణమైన అల్లర్లు జరుగుతున్నాయి, ఏపీలో ప్రెసిడెంట్ రూల్ పెట్టాలి అనేటువంటి మాటలు వినిపిస్తున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి కేంద్రంలో నిలబడి ఇట్లాంటి మాటలు మాట్లాడితే అది మరి దెబ్బ కాదా వైసీపీ పార్టీకి, ఎన్డీఏ కూటమికి దెబ్బే కదా. దేశవ్యాప్తంగా జనాలు చూస్తారు కదా, నేషనల్ మీడియా కదా. సో ఇది ఆపడం కోసం నరేంద్ర మోడీ పెద్ద పెద్ద లీడర్స్ను రంగంలో దించుతున్నారు. జగన్ ఆపడానికి, జగన్ ఢిల్లీ రాకుండా ఉండడానికి కన్విన్స్ చేస్తున్నారు. మేము కేంద్ర బలగాలు పంపిస్తాం, ఇంకోటి ఇంకోటి చేస్తాం మీకు ఫేవర్గా, కానీ ఇట్లా చేయొద్దు, కేంద్రంలోకి వచ్చి ఇక్కడ చేయొద్దు, జంతర్ మంతర్ వద్దా అని కోరుతున్నారు అని వైసీపీ యొక్క మీడియా అయితే గట్టిగా బాగా ఊపుతుంది. లేదు జగన్ భయపడతాడు అది ఇదని టీడీపీ మీడియా బాగా ఊపుతుంది. ఎవరి మీడియా వాళ్ళది, అమ్ముడిపోయిన మీడియా మన దౌర్భాగ్యం. సో మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి.